హైదరాబాద్ లో మరోసారి ACB అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. విద్యుత్ శాఖ అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్ అంబేద్కర్ ఇంటిపై సోదాలు జరుగుతూ ఉన్నాయి. మణికొండలోని ఆయన నివాసంతో పాటుగా ఆయన బంధువుల ఇళ్లలోనూ ACB Raids చేస్తూ ఉంది. అంబేద్కర్ బంధువుల ఇంట్లో ఏకంగా 2 కోట్ల రూపాయల నగదును గుర్తించారు ACB అధికారులు. ఇక మణికొండలోని ఆయన నివాసంలో ACB బృందాలు ఉదయం నుంచి తనిఖీలు చేస్తూ ఉన్నాయి. అంబేద్కర్ తో పాటు ఆయన కుటుంబ సభ్యులు, బంధువుల ఇళ్లలోనూ తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇక ఒకేసారి అనేక ప్రాంతాల్లో 15 బృందాలు ఏకకాలంలో సోదాలు నిర్వహిస్తున్నాయి. ఇక ఏడీఈ అంబేద్కర్ పై అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టారన్న ఆరోపణలు ఉన్న నేపథ్యంలో తనిఖీలో భాగంగా ACB బృందాలు పత్రాలు, ఆస్తుల రికార్డ్స్ ను పరిశీలిస్తున్నాయి. బ్యాంకు ఖాతాలు, లాకర్స్, ఇతర విలువైన వస్తువులపై కూడా ఫోకస్ పెట్టాయి.